చూస్తున్నారు JP AgriTech YouTube channel. నేను మీ జనపతిని. ముందుగా మనం చూసుకున్నట్టయితే ఈరోజు వచ్చేసి కంటెంట్ వచ్చేసి మిర్చి రేటు గురించి, అలాగే మిర్చి రైతులకు జరిగిన అన్యాయం గురించి నేను ఈరోజు వీడియో రూపంలో, కంటెంట్ రూపంలో రైతులకు తెలియజేద్దామన్న పూర్తి కంటెంట్ తోటి రైతుల ముందుకు రావడం జరిగింది. ఎవరికి నచ్చినా నచ్చకపోయినా, ఎవరు చూసినా చూడకపోయినా కానీ నేను చెప్పాలనుకున్నది రైతులు ఎట్లా మోసపోయారు, ఒక 2-3 కంపెనీల వల్ల మిర్చి రైతు అనేది వాజేడు, వెంకటాపురం, చర్ల రైతులు ఇంపార్టెంట్గా రోడ్డున పడడం జరిగింది. అది బాండు అనే పేరుతోటి ప్రతి ఒక్క రైతుని కూడా నట్టేట ముంచడం జరిగింది. అవి ఎట్లా ముంచారు, ఏ విధంగా చికాకు చేసి లాస్ట్కు ఆ కాయలు మొత్తం ప్రతి ఒక్క కాయ కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు తీసుకుంటామని మాటలతో మభ్యపెట్టి ఏ అగ్రిమెంట్ లేకుండా, ఏ బాండ్ పేపర్ లేకుండా, ఏ కాగితం లేకుండా ప్రతి ఒక్క రైతుతోటి కూడా one of the best of best మందులు, బ్రాండ్ బ్రాండ్ అనేది చెప్పేసి బెస్ట్ ఆఫ్ బెస్ట్ మందులు స్ప్రే చేపించడం జరిగింది. స్ప్రే చేపించడం వల్ల పెట్టుబడి అనేది కంప్లీట్గా ఓవర్ అయిపోయింది. ఇప్పుడు అదే ఒక రోగానికి వచ్చేసి 500, 600 రూపాయలలో ఒక మందు ఉంటే, ఈ బాండ్ అనే పేరుతోటి ప్రముఖ కంపెనీలు ఏమైతే ఉన్నాయో బాండ్ అది ఇది అని చెప్పేసి మనకు 1000 నుంచి 1500 నుంచి 2000, 2500 మందులు కూడా స్ప్రే చేయించారు. స్ప్రే చేపించి అలాగే మిర్చి అనేది కంప్లీట్గా తీసుకోలేదు ఏ రైతు నుంచి కూడా. ఒక్కరిద్దరే అరకొర తీసుకొని మిగిలిన వాళ్ళందరికీ కూడా ఫెయిల్డ్ అని చెప్పడం జరిగింది. అవి ఏ విధంగా ఫెయిల్ అయినాయి, ఎట్లా ఫెయిల్ అయినాయి అనే దాని గురించి ఈరోజు కంటెంట్ అండి. ముందుగా ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఈ మోర్ దెన్ ఈ వీడియో అనేది ఇంకా ఎక్కువ మందికి చేరే అవకాశం ఉంటుంది. కామెంట్ మాత్రం కంపల్సరీ చేయండి ఫ్రెండ్. కామెంట్ చేస్తే అసలు మనకు ఈ ఈ సంస్థ ఏదైతే ఉన్నాయో, ఈ 2-3 సంస్థలు ఏవైతే ఉన్నాయో IT వల్ల నష్టపోయిన ప్రతి ఒక్క రైతు కూడా నష్టపోతే నష్టపోయినని పెట్టండి, లాభం జరిగితే లాభం అని, మాకు మేలు జరిగిందని పెట్టండి. కంపల్సరీ కామెంట్ అనేది మాత్రం కంపల్సరీ పెట్టండి. మీరు లైక్ చేయకపోయినా పర్లేదు కానీ కామెంట్ అనేది మాత్రం కంపల్సరీగా పెట్టండి. ఇప్పుడు ఒకసారి మనం చూసుకున్నట్టయితే మేజర్గా ఈ 2-3 కంపెనీలు అనేటివి మిర్చి ఎక్కువ సాగు చేసే ఏరియాలను టార్గెట్ చేస్తాయండి. First of all Vajedu, Venkatapuram, Charla తెలంగాణకు మెయిన్ పట్టు ఇవి. ఈ 3 మండలాలు కంపల్సరీగా హెవీగా మిర్చి సాగు చేసే ఏరియాలు ఇవి. హెవీగా మిర్చి సాగు చేసే ఏరియాలని మంచి మంచి బడా బడా రైతుల్ని వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్లో పెట్టుకొని ప్రముఖ కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఒక 2-3 కంపెనీలు మేము మార్కెట్ ప్లస్ అంటే మార్కెట్ మీద ఒక 2000 3000 ఎగస్ట్రా పెట్టి, జెండా పాట మీద 2-3 వేలు ఎగస్ట్రా పెట్టి తీసుకుంటామని చెప్పేసి మభ్య పెట్టి రైతుకు ఎటువంటి అగ్రిమెంట్ లేకుండా, అదొకటి గుర్తుపెట్టుకోండి, బాండ్ అంటే అగ్రిమెంట్ ఉంటేనే అది బాండ్ అండి. రైతులు ఇక్కడ మోసపోవడం జరుగుతుంది. బాండ్ అంటే బాండ్, అది బాండ్ కాదు, అది ఏదో నోటి మాటగా మీరు ఇవ్వడం జరుగుతుంది. అది చాలా అనర్థాలకు కూడా దారితీసే అవకాశం ఉంటుంది. సీడు అమ్ముకోవడం బాండ్ పేరు చెప్పి, ఈ ఇత్తనం వేస్తేనే మీకు బాండ్ వర్తించుతుంది. అగైన్ US 341 అనేది ఓకే అవైలబుల్ ఉంది, వేసుకోమని చెప్తారు. అది వేస్తే కంపల్సరీగా వేరే వెరైటీ వేయాలి. అక్కడ గింజలు అమ్ముకోవడం, అలాగే అట్టలు ప్లస్ గమ్ము, జిగురు అట్టలు, లింగాకర్షక బుట్టలు, ఇవి కూడా మనకు జూన్లోనే డబ్బులు కట్టించుకోవడం. ఒకసారి గుర్తుపెట్టుకోండి, మనం పెట్టేది ఎప్పుడు నవంబర్ డిసెంబర్లో పెట్టడం జరుగుద్ది. అట్టలు ప్లస్ బుట్టలు జూన్ నెలలో డబ్బులు కట్టడం జరుగుతుంది. ఎవడు ఇవ్వాలండి ఇంట్రెస్ట్ అది? అసలు ఒక కంపెనీకి ఇవి అవసరం లేదు. ఇవి ఏజెంట్లు చేస్తాను ఈ దందా, లేకపోతే ఎక్కడికి వెళ్ళి వస్తుంది? ఇది మెయిన్ టాపిక్. ఇంకొకటి వచ్చేసి ఈ పర్టికులర్గా ఈ మందు ఆ మందు అనేది రైతుకు కొట్టనివ్వకుండా ఏజెంటు దగ్గరికి వచ్చేసి మందు మిక్స్ చేసేసేపు ఉండి 2-3 ట్యాంకులు స్ప్రే చేసినాక వేరే ఫీల్డ్కు పోవడం జరుగుతుంది. పర్టికులర్గా 20 స్ప్రేలు చేసిన 20 స్ప్రేలు కూడా కంపల్సరీ ఆ రైతు దగ్గరుండి ఏజెంట్ వచ్చాకనే మందు స్ప్రే చేయాలి. మందు స్ప్రే చేశాక వెళ్ళిపోవడం జరుగుద్ది. ఏజెంట్ అనేది మిక్స్ చేసుకున్నాక అతను స్ప్రే చేసుకోవడం జరుగుద్ది. రైతు స్ప్రే చేసుకుంటే వేరే ఫీల్డ్కి వెళ్ళడం జరుగుద్ది. ఏజెంట్ వచ్చేసేపు తోటకు మందు స్ప్రే చేయనీయలు. అట్లాంటిది 20 స్ప్రేలు కూడా ఆయన చెప్పిన మందులు స్ప్రే చేసినప్పుడు కెమికల్ వేరే కెమికల్ ఎట్లా వస్తుంది? ఒకటి పాయింట్ ఆలోచించండి. అగైన్ మీరు ఒకటి నాకు ఈ మధ్యలో 3 సంవత్సరాల తర్వాత కూడా మనకు ఇథియన్ అనేది రావడం జరుగుద్ది, భూమిలోకి వెళ్ళి వస్తుంది అన్నారు. మీకు సీడ్ ఇచ్చేటప్పుడు కానీ బాండ్ అనే పేరు మీద మభ్యపెట్టినప్పుడు కానీ 3 సంవత్సరాల తర్వాత కూడా కెమికల్ వస్తుంది భూమిలోకి వెళ్ళి ఏ రైతుకైనా ఏ ఆర్గనైజర్ కానీ ఫీల్డ్ అసిస్టెంట్ కానీ ఇంకెవరైనా కానీ చెప్పడం జరిగిందా? నేను చెప్పేది ఏమన్నా తప్పుంటే నా కామెంట్ రూపంలో కంపల్సరీ చెప్పండి. నేను తప్పు మాట్లాడితే, నేను మాట్లాడుకున్నది మాత్రం కంపల్సరీ చెప్పడం జరిగిద్ది. ఇదొకటి. ఇంకొకటి ఏంటంటే మెయిన్ రీజను, పెద్ద పెద్ద రైతులను ఒక ఇద్దరు ముగ్గురిని టార్గెట్ చేసుకొని ప్రతి ఒక్క రైతుని కూడా నడి రోడ్డు పాలు చేయడం, నడి రోడ్డు మీద నిలబెట్టడం జరిగింది. ఇవాళ 12,500 ఉన్నప్పుడు ఒక రైతు ఒక 80 క్వింటాలు తయారు కావడం జరిగింది. నా చేను పక్కన రైతు ఒక 80 క్వింటాలు తయారైనాక ఎనాలిసిస్ పేరుతోటి వారం రోజులు ఎవరైతే సర్కిల్లో తిరిగే పర్సన్ ఎవరైతే ఉన్నారో, ఫీల్డ్ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో, ఈ సర్కిల్లో ఇన్ని ఎకరాలకు ఒక ఫీల్డ్ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో వారం రోజులు ఇదిగో అదిగో అని చెప్పేసి వారం రోజులు తిప్పడం జరిగింది.
ఆ రైతు సరుకు అందినప్పటికీ 12,500 నుంచి 13,000 మార్కెట్ ఉండడం జరిగింది. ఆ రైతు దగ్గరికి వచ్చి కళ్ళంలోకి వచ్చి కూడా కాయలు దళారీ కూడా అడగడం జరిగింది. వారం రోజులకు పేమెంట్ చేస్తాం సార్, కాయలు ఇవ్వండి అని చెప్పేసి అడగడం జరిగింది. ఆ రైతు నేను బాండు వేలో ఉన్నా కదా, బాండు వేలో ఉన్నప్పుడు నేను ఒకవేళ 14,500, 16,500, 15,500, 14,500 ఈ రేట్లు నడుస్తుంది కదా, నేను ఇచ్చుకుంటే పాస్ అయ్యంటే నాకు బెనిఫిట్ అయింది కదా అన్నట్టు ఆ రైతు కూడా కాయలు తెల్లపొరైనా కానీ ఏం జరిగినా మంచిది అన్నట్టు నేను కొట్టిన బాండ మందులు కదా అన్నట్టు లాటు మీద వారం రోజులు వాళ్ళ కోసం వెయిట్ చేయడం జరిగింది. ఎనాలిసిస్ పేరుతోటి ఇంకొక వారం లేట్ చేయడం జరిగింది. 15 రోజులు 16 రోజులు అయ్యాక మార్కెట్ సిచ్యువేషన్ ఇప్పుడు 8,500 నుంచి 9,000కు రావడం జరిగింది. ఎంత లాస్ ఒకసారి ఆలోచించండి. 80 క్వింటాలకు వచ్చేసి ఎంత లాస్ అవుతుందండి? మినిమం నాకు తెలిసి 2 లక్షలు 2,50,000 రూపాయలు ఒక రైతుకు పోవడం జరుగుతుంది. ఒక రైతుకి ఇంత పోతే ఒక గ్రామంలో ఎంత పోవాలండి? ఒక గ్రామంలో పోతే ఒక మండలం వ్యాప్తంగా ఎంత పోవాలి? వీళ్ళు చేసేది కరెక్టేనా? ఈ ఏ సంస్థ అయినా, ఇదనే కాదు, ఏ సంస్థ అయినా రైతు దగ్గర తప్పు ఉందండి. ఇక్కడ నేను చెప్పేది రైతులు రెచ్చగొట్టాలని కాదు, గ్రహించండి. ఫస్ట్ గ్రహించుకోండి. ఎట్లాంటి మందులు కొట్టాం మేము, ఎట్లా ఎందువల్ల ఫెయిల్ అయింది? ఫెయిల్ అయిన రైతులకు ఏమన్నా కెమికల్ పర్సంటేజ్ అనేది 001% ఉందా, 2% ఉందా, 3% వాళ్ళకి ఇంత క్వాంటిటీ వస్తే మాకు ఫస్ట్ పాసు, తర్వాత ఇంత వస్తే సెకండ్ పాసు, ఇంత వస్తే థర్డ్ పాస్ అని పెట్టుకున్నారు కదా. మీకు ఆయిల్ ఫెయిల్ అయినా సరే మీకు అసలు ఏ కెమికల్ ఎక్కువ వచ్చింది అదొకటి మీకు లిఖితపూర్వకంగా కంపెనీ నుంచి ఏమైనా వచ్చిందా? అసలు మీరు కంపెనీలో అసలు మీ పేరు మెన్షన్ చేసుకున్నారా లేదా? ఇంకొక రైతు చెప్పడం జరిగింది, మనకు సీడ్ ఇచ్చే ముందే Aadhaar card plus bank account తీసుకోవడం జరుగుతుంది. మీ ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంట్ ఇవ్వడం వల్ల మీ పేరు మీద ఆ లోన్లు కానీ ఏమన్నా తీసుకుంటే మీ పరిస్థితి ఏంటి? గతంలో చాలా జరగడం జరిగింది. ఇది కూడా రాంగ్ స్టెప్ అండి. రైతులు మార్కెట్లు ఉన్నాయి, అన్ని వ్యవస్థలు అన్నీ తెలిసిన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు రైతులు. ఒకప్పుడు పూర్వం అంటే రైతు అంటే ఏదో గుడ్డిగా ఉండేది. ఇప్పట్లో కాకుండా ప్రతి ఒక్క రైతు కూడా చదువుకున్న రైతులు ఉన్నారు, మంచి డిగ్రీలు చేసిన రైతులు ఉన్నారు. ఎందుకు ఇట్లా మోసపోవడం జరుగుతుంది? ఇదొక్కటి పాయింట్. 20 రౌండ్లు కంపల్సరీ ఎవరైతే ఉన్నారో, ఫీల్డ్ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి చెప్పిన మందులు బరాబరి తగ మోతాదుతోటి స్ప్రే చేసినప్పుడు మీ సరుకు ఎట్లా కెమికల్లో ఎట్లా వస్తుంది, ఎక్కువ ఎట్లా వస్తుంది, ఏ కెమికల్ వచ్చింది కనీసం అడిగారా? అడగలేదు. కెమికల్ టెస్ట్ ఫెయిల్ అయింది, మా కాయలు ఫెయిల్ అయినాయని చెప్పేసి లబోదిబో మొత్తుకొని ప్రతి ఒక్కరు 8, 9, 10 వేలకు అమ్ముకోవడం జరుగుతుంది. వందలాది క్వింటాలు. అసలు ఘోరాతి ఘోరమైన పరిస్థితి అండి. మిర్చి రైతు అనే మిర్చి రైతు జీవితం అనేది దుర్భరంగా తయారైంది. ప్రతి ఒక్కరికి కూడా లొంగిపోయి బతకాల్సిన కర్మ ఏర్పడింది. 400 నుంచి 500 కూలి ఉన్నదండి. ఇప్పుడు 400 నుంచి 500 కూలి పెట్టి కోపిచ్చి ఆరబోసి ఈ ఇట్లాంటి కంపెనీలను నమ్ముకొని రైతు నిండా మునిగిపోవడం జరిగింది. రోడ్లెక్కి ధర్నా చేయమని నేను అనట్లేదు, అవసరం లేదు, పట్టించుకోరు, ఏ ఏ వ్యవస్థ కూడా పట్టించుకోదు. కావాల్సుకొని కావాలనే రైతు మోసపోయింది. ఇక్కడ పిచ్చోళ్ళు ఎవరు లేరండి, అందరు తెలుసు. కానీ ఒక్కసారి గ్రహించండి, మనం చేసిన తప్పేంటి, ఎవరిని నమ్మాం, నమ్మాల్సింది ఏంటి, ఎట్లా అనేది మీరు గ్రహించండి. ఇంకొకటి ఏంటంటే ఏజెంట్లు అనేటోళ్ళు మందులు చెప్పడం వరకే, మందు స్ప్రే చేస్తే వచ్చి రాసుకొని వెళ్ళడం వరకే, ఏ డేట్లో ఏది స్ప్రే చేసామనేది రాసుకోవడం వెళ్ళడం వరకే. కానీ ఏజెంట్లు తోటల దగ్గరికి పోయి మందులు సేల్ చేయడం జరుగుతుంది. అది ఎట్లా? ఏజెంట్లు తప్పు మందులు ఇచ్చారా? ఏజెంట్ల వల్ల ఏమైనా దెబ్బ అయిపోయిందా? ఫీల్డ్ అసిస్టెంట్ల వల్ల ఏమైనా దెబ్బ అయిందా? వాళ్ళు డైరెక్ట్ రైతు చేనుల దగ్గర నేను 2-3 సార్లు నేను పోయినప్పుడు ఒక ఫీల్డ్ అసిస్టెంటు మందులు సప్లై చేయడం జరుగుతుంది, రైతు దగ్గరికి తీసుకుపోయి సప్లై చేయడం జరుగుతుంది. అది కరెక్ట్ పద్ధతి కాదు. మీకు ఏదైతే ఈ మందు ఏదైతే స్ప్రే చేయమని చెప్పారో మీరు బరాబర్ చేసినట్టయితే నిలదీస అడిగేంత హక్కు మీకున్నది. ఎందుకు అడగట్లేదు? అడగకుంటే ఏదో లబోదిబో మోసపోయామండి అనేసి చెప్పేసి ఎంత కొంత కానిద్దాం, ఇక కూలీలు పోయే టైం అయింది, వాళ్ళ డబ్బులు కావాలి, పెట్టుబడి పెట్టిన కాడ మందుల కాడ డబ్బులు కావాలి, అన్నీ కావాలని చెప్పేసి రైతు నిండా మునిగిపోయి కనీసం మనం పెట్టిన పెట్టుబడి వస్తేనే కదా నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వ్యవసాయం చేసే స్టేజ్లో ఉన్నారు రైతు. పెట్టిన పెట్టుబడి రాకుండా, తెచ్చిన కాడ అప్పు కట్టకుండా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చే సంవత్సరం వ్యవసాయం ఎట్లా చేస్తారు? మళ్ళీ అప్పు పుట్టే అవకాశం ఉంటుందా? ఉండదు కదా. ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి. ఎట్లా ఎట్లా మోసం చేస్తాను, కంపెనీలు ఎట్లా మోసం చేస్తుంది, మార్కెట్లో దళారు ఎట్లా మోసం చేస్తాను, ప్రతి ఒక్కరు కూడా రైతును మోసం చేసేటోళ్ళని. రైతు పండిస్తేనే మనం పంట తింటాం, ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి ఫస్ట్. ప్రతి ఒక్క రైతు కానీ, వ్యాపారస్తుడు కానీ, వేరే లేబర్ కానీ, ఎవరైనా రైతు అనేది లేకపోతే మనం తినడానికి తిండి కూడా ఉండదు. అట్లాంటి లోకానికి తిండి పెట్టే రైతుని నట్టేట ముంచడం జరుగుతుంది. కంపెనీలు కానీ, ఆర్గనైజర్లు కానీ, ఫెర్టిలైజర్ వ్యవస్థ కానీ, ఇట్లాంటి బడా బడా కంపెనీలు కానీ ఇట్లా అట్లా అని చెప్పేసి రైతులకు ఇక్కడ వేస్ట్ ఖర్చు ఏంటంటే వాడి సావు వాడు చచ్చేటోడు. ఇట్లా ఈ మందులు ఆ మందులు కొట్టకన చెప్పకుంటే 500కు 600కు మార్కెట్లో దొరికినాయి ప్రతి ఒక్క మందు అదేదో కొట్టుకొని అగైన్ ముందే అమ్ముకుంటాడు, వాడు ఎంతో కొంత ప్లస్ అయ్యేటోడు. ఇప్పుడు 20 రోజులు 25 రోజులు ఆఫ్ చేశాక నీ కాయలు ఫెయిల్ అని చెప్పడం వల్ల వాడి నిండా మునిగిపోవడం జరిగింది. అట్లా జరిగిపోయేసరికి అసలు ఏం చేయాలో అర్థం కాక ఒక్కొక్కడు నెత్తి నోరు పట్టుకొని అమ్మాలా ఏసులో పెట్టుకోవాలి, ఏసులో పెట్టుకుంటే పరిస్థితి ఏంది, వస్తుందా రాదా, రైతులకు కూడా నేను కూడా మొన్న చెప్పాను, మార్కెట్ అనేది పెరిగే సూచనలు కనపడట్లేదండి, ఎంతో కొంత వచ్చి అయితే తీసేసుకోవడమే మంచిది అని చెప్పడం జరిగింది. నాకు ఒకరిద్దరు ఫోన్ చేయడం, అన్న 12,500కు ఇంకా దిగజారిపోయే అవకాశం ఉందన్న, నువ్వు అట్లా చెప్పినావన్నా అని నాకు ఒక రైతు డైరెక్ట్ ఫోన్ చేసి అడగడం జరిగింది. బ్రదర్ ఎవరిష్టం వాళ్ళది, మార్కెట్ అయితే పెరిగే సూచన లేదు, కంపల్సరీ ఇంకా డౌన్ఫాల్ అయ్యింది కానీ రైజింగ్ అనేది అయితే ఉండదని నేను చెప్పడం జరిగింది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎప్పటి ధర అప్పుడని మార్కెట్ ఎనాలిసిస్ అయితే మాత్రం ఎవడైతే ఈ వారం రోజులు స్టెబిలిటీగా చెప్పలేడు, రేటు పెరుగుద్దా దిగుద్దా అనేది ఎవడి వల్ల కూడా కాదు, అట్లాంటి ఎవడు లేడు. ఇంకొకటి ఏంటంటే ప్రధాన పంట ఏంటంటే మిర్చి. ప్రతి ఒక్క రైతు కూడా మిర్చి మీద ఆధారపడడం, మిర్చి సాగు చేయడం, ఎకరం వేసేటోడు మిర్చి, 10 ఎకరాలు వేసేటోడు మిర్చి, కూలి చేసుకుంటాడు కూడా ఇలా మిర్చి పెట్టుకునే స్థాయికి వచ్చింది. ఏంటంటే ఒక సంవత్సరం 2 సంవత్సరాలు మిర్చి రేటు పెరగంగానే ప్రతి ఒక్క వ్యక్తి కూడా మిర్చి పెట్టాలి అన్న జాబులు బంద్ చేసి కూడా 10-20 ఎకరాలు వేసిన రైతులు నేను చూసిన, పర్టికులర్గా నేను సర్వే చేసిన కాడికైతే దరిదాపు ఎటు చూసినా కానీ నేను 100-200 కిలోమీటర్ల డిస్టెన్స్ తోటి నేను నా ఏరియా ఉన్న ఏరియాకు తిరగడం జరిగింది. మిర్చి మీద నేను 2 సంవత్సరాలతో నేను చూడడం జరుగుతుంది. ప్రతి ఒక్క ఏరియా కూడా ఎక్కడెక్కడ ఏ రైతు ఎట్లెట్లా ఎన్ని క్వింటాలు దిగుబడి వస్తుంది, ఏ ప్రతి ఒక్క ఏరియాలో ఆ ఏరియాలో ఎంత వస్తుంది, ఇటు ఏరియాలో ఎంత వస్తుంది అనేది కూడా ప్రతిగా నాకు పూర్తి అనాలిసిస్ తోటి నేను చెప్తాను. మిడిమిడి జ్ఞానంతో మాత్రం కంపల్సరీ నేను చెప్పట్లేదు, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. నేను చేసిన నా వీడియోలో కనుక ఏమైనా తప్పులు కానీ ఏదైనా ఉంటే కంపల్సరీ తెలియజేయండి, తప్పేం లేదు. కాకపోతే నేను చెప్పాలనుకున్నది ఇది, నేనైతే రైతుల బాధ చూడలేక మాత్రం నేను ఇది అనేది చెప్పడం జరుగుతుంది. కంపల్సరీ ఈ పోయిందంటే పోయింది కానీ నెక్స్ట్ ఇయర్ సీడ్ తీసుకునేటప్పుడు కానీ మళ్ళీ పంట వేసేటప్పుడు కానీ ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు అనేది గుర్తుపెట్టుకోండి. ఇవాళ నేను వీడియో చెప్పిన అందరు రోడ్ల మీదకి వచ్చేసి నేను ధర్నా చేయమని చెప్పట్లేదు. ఎట్లా ఏందంటే ప్రతి ఒక్కరు తెలుసు, ఇలా ఎవరు మోసగాడు కదండి, రైతు కూడా రైతు మోసపోలేదు, అత్యాశ దానికి దారి తీసింది, అత్యాశ వల్లే దారి తీసింది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. 20,000 ఉన్న మిర్చి 25,000 పోద్దని చెప్పడం వల్ల కొంతమంది ఏసీలో పెట్టుకుని అట్లా ఆశ వల్ల కొంతమంది పోయినరు. ఈ బాండేయడం వల్ల మనకు ఇంకో 4-5 వేలు ఎక్స్ట్రా సేవ్ అవుతుంది, 2 క్వింటాలు తక్కువ పండినా మంచిది అన్నట్టు అట్లా లాస్ పోవడం జరిగింది. రైతు ఆశాజీవి, రూపాయి వస్తుంది అనేసరికి ఆశతోటి మిర్చి సాగు చేయడం జరుగుతుంది. దాన్ని ఇట్లాంటి వాళ్ళు క్యాచ్ చేసుకొని బాగుపడడం జరుగుతుంది, రైతు నిండా మునిగిపోవడం జరుగుతుంది. ఇవన్నీ కారణాలు ఉన్నాయి, ఒకటి రెండు కాదు చాలా కారణాలు ఉన్నాయి. సీడ్ ఎంచుకునేటప్పుడు కూడా మంచి సీడ్ ఎంచుకోండి. ఏదో మేము అది 341 ఇన్ని ఎకరాలు వేయాలి, ఇది అది ఆ ఇత్తనం వేస్తేనే మీకు బాండ్ శాంక్షన్ చేస్తాను, ఈ యొక్క కండిషన్స్ అది ఎక్కడా లేదు. మనకు లిఖితపూర్వకంగా ఎక్కడ కూడా మనకు బాండ్ కానీ పేపర్ కానీ ఏది కూడా లేదు. కనీసం వైట్ పేపర్ మీద కూడా మీకు మీ పంట మేము కొంటామని కూడా ఎక్కడ కూడా కంపెనీ వ్యక్తులు ఎక్కడ కూడా కనీసం ఫీల్డ్ అసిస్టెంట్ సంతకం కూడా లేదు, ఎండి దాకా కూడా అవసరం లేదు. మీ లోకల్లో తిరిగే ఏరియాలో ఎక్కడైతే ఏదైతే ఫీల్డ్ అసిస్టెంట్ ఉండో కనీసం సంతకం కూడా లేదు ఆయనది. నువ్వు ఇప్పుడు ఫెయిల్ అయినా కానీ అసలు నీ దగ్గర ఏ ఆధారం ఉంది, నువ్వేం అడగగలుగుతావు? నువ్వు బాండ్ వేసిన గ్యారంటీ ఉన్నది.
ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ నేను రెచ్చగొట్టట్లేదు రైతుల్ని, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి సోదరులారా, రైతు సోదరులు ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. నా వీడియోలో మాత్రం తప్పుంటే క్షమించండి. నేను చెప్పాలనుకున్నదైతే మాత్రం ఇది. అగైన్ మరీ చెప్తున్నా, నా వీడియోకి లైక్ చేయకండి, వద్దు, నాకు అవసరం లేదు, లైక్ అనేది అవసరం లేదు. కామెంట్ మాత్రం కంపల్సరీ పెట్టండి. ఎవరెవరైతే కంపెనీ వల్ల లాస్ పోయి నష్టపోయి అన్నీ సర్వం కోల్పోయి ఎవరైతే ఉన్నారో, ఒక్క 10 ఎకరాలు వేసిన రైతుకు 1 నుంచి 2 కోతలు, 2 కోతల్లో మినిమం 70% క్రాప్ అనేది తెగడం జరుగుతుంది. 2 క్రాపులు రైతు కుప్పబోసుకొని మొత్తం ఇది ఒక్కసారి పోతే నాకు సరిపోద్ది, లాస్ట్ కాయలు ఏదో ఒక రేటుకి అమ్ముకుంటాను అట్లా ఉన్న రైతులు చాలామంది అట్లా కొన్ని వందల వేల మంది రైతులు ఇలా నడి రోడ్డు మీద పడరండి. పెట్టుబడి వెళ్ళే పరిస్థితి లేదు, 20 క్వింటాలు కూడా రాని పరిస్థితి ఉన్నది. 30 క్వింటాలు దిగుబడి వచ్చే కాడ ఈ కంపెనీ నమ్ముకొని 25 రోజులు మందు బంద్ చేసిన, మందు స్ప్రేయింగ్లు బంద్ చేయించి కోతలు కోపించారు. 25 రోజులు ఏ కెమికల్ కూడా స్ప్రే చేయించకుండా 25 రోజుల తర్వాత కోపించారు. వారం రోజులు 10 రోజులు ఆ కోత బట్టి నెల నెల 15 రోజులు మందు కొట్టకుంటే తోటలు పనిచేస్తాయండి. అట్లా దిగుబడి లాస్ అయిపోయింది. అదే ఇది అనేది లేకపోయే ఉంటే వారానికి ఒకసారి, 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి అగైన్ స్ప్రే చేసుకుంటూ ఎంతో కొంతకు సచ్చినోని పెళ్ళికి వచ్చిందే కట్నం అన్నట్టు అమ్ముకునేటోళ్ళు రైతులు అనేది సరే లాస్ అయినా లాభమైనా ఒక తిరపని ఉండేది. 8,000కు అమ్ముకోవడం జరిగింది రైతు. ఇలా ఒక్క రైతు 90 క్వింటాల కాయలు 8,000కు అమ్మడం జరిగింది. అన్న నా పరిస్థితి 12,500కు నా దగ్గరకు వచ్చి ఒక వ్యక్తి అడగడం జరిగింది. నేను ఇలా 12,500కి ఇచ్చుకుంటే బాగుండేది, నాకు ఏదో కంపెనీ అండతోటి నేను వస్తుంది కదన్న ఎనాలిసిస్ నాకు పాస్ అయింది, కానీ వాళ్ళు చెప్పిన మందులు నేను ప్రిపేర్ చేశా కదా, నాకు ఇంకెక్కడికి వెళ్ళి ఫెయిల్ అయితే కంపల్సరీ 100% నా నమ్మకంతో ఉన్న నమ్మకం నాకు ఇలా బెడిసగొట్టి మొత్తానికి నేను ఇలా రోడ్డున పడ్డ పరిస్థితి వచ్చిందన్న అని చెప్పడం జరిగింది. నేను పెట్టిన ఖర్చు ఏమో దగ్గర దగ్గర 35 లక్షల ఖర్చు పెట్టడం జరిగింది రైతు. 20 లక్షలు కూడా అమ్మట్లేదట, 15 లక్షలు నష్టంలో ఉన్నాడు రైతు. ఒకసారి ఆలోచించుకోండి రైతన్నలు కూడా. నేను ఇలా బాధతో చెప్తాను, ఇది నేను ఏదో రెచ్చగొట్టాలని కాదు, ఏ రైతు కూడా నన్ను దీన్ని ఇన్స్పిరేషన్ తీసుకొని ఏదో రోడ్ల మీద ధర్నా చేయమని కాదు, ఎవరు కూడా పట్టించుకోరు, అట్లా జోలికి పోకండి, వేస్ట్ ఇది. ప్రతి మీడియా ఉన్నది, ప్రతి ఒక్కటి ఉన్నది, ఊర్లో అందరు చదువుకున్న వాళ్ళు ఉన్న ప్రతి ఒక్కరికి తెలిసింది. కానీ నేను ఏంటంటే వీడియో కంటెంట్ రూపంలో తెలియజేద్దామని నేను తెలియజేయడం జరుగుతుంది. మీ దగ్గర కూడా రైతు దగ్గర తప్పు ఏంటంటే ఏజెంట్లు ఏది పడితే అది పట్టుకొచ్చి ఇచ్చి అది కూడా స్ప్రే చేయడం కూడా తప్పు. ఇది మాత్రం మీరు ఖండించాలి. అట్టల బుట్టలు ఏంటంటే అట్టల బుట్టలు 6 నెలల ముందు కట్టడం ఏంటి, పైసలు ఎంత ఇంట్రెస్ట్ అయిద్ది. బ్యాంకులో లోన్ తీసుకుంటే మనకు తీసుకున్న నిమిషం కానుండి మనకు ఇంట్రెస్ట్ అనేది వేయడం జరుగుతుంది. ఇప్పుడు ఎకరానికి 2,000 3,000 ఇన్వెస్ట్మెంట్ పెట్టి తీసుకొని 6 నెలల సేపు అక్కడ పక్కకు పెట్టుకుని వాళ్ళు అప్పుడు తెచ్చి ఏంది అట్టలు అమ్ముకుంటారా మందులు అమ్ముకుంటారా నాకు అర్థం కావట్లేదు. పురుగు మందులు డైరెక్ట్ సేల్ దగ్గరికి వచ్చి సేన్ల దగ్గరకు తీసుకొచ్చి సేల్ చేయడం, అట్టలు బుట్టలు ఏందండి ఇవన్నీ? సరే మొదటి సంధి ఉన్నదేమో కానీ ఇదైతే కరెక్ట్ పద్ధతి కాదు. రైతులు దీన్ని ఖండించండి, ఇది కరెక్ట్ కాదు. ఈ సంవత్సరం పోయింది, నెక్స్ట్ ఇయర్ అనేది కరెక్ట్గా నిలబడండి. దాని గురించి నేను ఈరోజు ఈ వీడియో చేయడం జరుగుతుంది. మోర్ దెన్ వీడియోలో నేను ఇంకా చెప్పడం జరుగుద్ది, ఇంకా ఎట్లా సీడ్ వేసుకుంటే మంచిది, తగ్గించుకుంటే మంచిదా, పెంచితే మంచిదా, వ్యవసాయాలు ఎట్లా ఉంటే మంచిది, ఏసీల కాయలు ఎప్పుడు తీసుకొసుకోవాలని పూర్తి అనాలిసిస్ తోటి నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్పడం జరుగుద్ది. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కామెంటే చేయండి, లైక్ నాకు అవసరం లేదండి, కామెంట్ చేయండి కంపల్సరీ. నచ్చినా నచ్చకపోయినా కానీ కామెంట్ అనేది కంపల్సరీ చేయండి. నేను చేసిన తప్పు ఏదైనా ఉంటే నన్ను క్షమించండి. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో. బాయ్.